మీ సీక్రెట్స్ అన్నీ ఆయనకి తెలిసినా, మీ క్యారెక్టర్స్ అన్నీ ఆయనకు తెలిసినా, ఆయన నిన్ను రక్షించడానికి, నిన్ను తప్పించడానికి ఆయన అందరూ చూస్తుండగా సిలువ మీద మరణించడానికి ఒప్పుకొని నీ కొరకు ఆయన ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడు, ఎన్ని మేకులు వేశారు, ఎంత రక్తాన్ని చిందించాడు, ఎంత బాధ అనిపించాడు. ఇదంతా చూసిన మానవాళి ఇక నా కొరకు యేసు చనిపోయినందుకు, ఆయన నన్ను క్షమించినందుకు ఇక నేను జీవితం నీకెప్పుడు తప్పు చేయకూడదు అనేది మారు మనస్సు నీకు కావాలి, రావాలి అనే ప్రజలందరూ చూస్తుండగా నడి బొడ్డున వేశారు అతనికి శిక్ష. కారణం, నువ్వంటే ఆయనకి ఇష్టం. నువ్వెంత పాపం చేసినా ఆయనకి ఇష్టం. అది కళంకమైనను, ముడత అయినను, అట్టిది మరి ఏదైనను. ఏం ప్రేమికుడు! ఇలాంటి ప్రేమికుడు ఎక్కడున్నాడండి? ఈరోజు ఒకటి జరిగింది చూశారు కదా, వాట్సాప్లో అంతా తిరిగింది. ఆ పిల్లని తీసుకొచ్చి ఇలా పట్టుకొని వచ్చి కచ్చ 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 కోసేటండి. ఆడా ప్రేమికుడు? ఇదా ప్రేమికుడే? నా ప్రేమంటూ ఉంటే అది దేవునిలో ఉంది, యేసులో ఉంది. వాళ్ళండి ప్రేమమయుళ్ళంటే. ఎంత నేరస్తున్నైనా క్షమించాలనుకుంటున్నారంటే that is love. ప్రేమ అనగా ఎట్టిది? మనము ప్రేమించితిమని కాదు. యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనము, మనము దేవుని ప్రేమించితిమని కాదు. మనం ఎక్కడ ప్రేమించామండి దేవుని? ఏమీ లేదు. మనము ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మనలను మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. తన కుమారుని పంపెను. ఎంత బాగా చెప్తున్నాడండి ఆయన. మిమ్మల్ని క్షమించాలనుకుంటున్నాడు, మిమ్మల్ని రక్షించాలనుకుంటున్నాడు, మీరు పాపాత్ములైన మిమ్మల్ని తప్పించాలనుకుంటున్నాడు. మీరు మారితే, నమ్మితే దేవుని మహిమను చూపించాలని దేవుడు అనుకుంటున్నాడండి.